తస్మై శ్రీ గురువే నమో నమః. ధ్యాయేన్నిత్యం గణేశం పరమగుణయుతం ధ్యానసంస్థం త్రినేత్రమేకం తనేకం పరమరుచియుతం దేవదేవం ప్రసన్నం. షండదండాండగండోద్గలిత మధుజల్లోలమత్తాలిజాలం శ్రీమంతం విఘ్నరాజం సకలసుఖకరం శ్రీగణేశం నమామి. ఓం శ్రీ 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 మహాత్మే మహాయోగిని సద్గురు రూపరహిత వీర ధర్మజ మాత చరణ కమలకు సత్యమమ్మ ఈ షాపూరు పెద్ద ఆశ్రమంకి మేము ఏ జన్మం సుకృత్ పుణ్యం ఫలమున్నదో మా నాయనంగారు మహాన్లు ఎంత ఆ జన్మ జన్మల జన్మ జన్మ అందరూ మేమందరూ ఉండము. సత్యమమ్మది సేవ ఫుల్, అందరు సేవ చేసినారు. అయితే నాయన స్పర్శ సేవ, స్పర్శ సేవ, ఆత్మ ఆలింగనము, తల్లీనం అయిన దేవ స్వరూపంలో మేము చరణ కమలకు శిరవహిసి నమస్కారం చేసి, మీరందరూ ఈ షాపూరు గ్రామంలో ఉండడం వచ్చిన భక్తులు, అమ్మ భక్తులు, మీకు శివశక్తి నిండుగా ఉన్నది. ఈ రోజు చూస్తే మేము ఇప్పుడు యానగుందెల యజ్ఞంలో ఉండమేమో అన్నట్లయింది. నాకైతే ఇంత ఆనందం నిండుగా మీ వద్ద అమ్మ ఫుల్ ఈడ నిండిపోయింది అమ్మ. యాడ చూస్తే ఏమంటారు, కన్నడ అంటారు, కణ కణల ఏ భూమండలంలో నిండుగా ఉండరు మా అమ్మ. నేను వచ్చింది ఇది రెండోది సమయం. ఎప్పుడంటే అమ్మ కైలాసం నుంచి శివుడు ఇప్పుడు ధరకు వస్తున్నారేమో అన్నట్లు మీరు లిఫ్ట్లో దర్శనం అమ్మ వచ్చిన చెప్పిన సత్యమమ్మకు వచన ఇచ్చిన ఆ వచన దర్శనము చూడనీకి కావాలి, వర్ణించనీకి కావాలి. యాడ యాడ చూస్తే షాపూర్ దర్శనంకి ఎక్కడ చూస్తే యానగుంది నుంచి పట్టి ఈడికి వస్తే ఆకాశ గగనంలా, భూమండలంలా, నా తల్లి చరణ కమలంలా మీరందరికీ మీరు చేసిన అది సేవ నిండుగా భగవంతుడే ఇప్పుడు వచ్చి ఈడ ఉండరేమో అన్నట్లు. అమ్మ, మీకు మేమేమి కాదు. మీ దాంట్లో సత్యమమ్మ వచ్చినప్పుడు ఏ పిల్ల బాగుండవా అంటే అమ్మ అంటుండే, ఇది దీనికి తుర్కబొమ్మ అంటున్నారే అమ్మ, దీనికి దూరం పెట్టిండ్రే అమ్మ, ఎవరు ముట్టకుండా ఉన్నారు, ఎట్లా చేద్దాం, ఇవాడ ఉండమంటే ఉండకుండా అయింది అన్నది మా అమ్మ. వాళ్ళిద్దరు ఉన్నప్పుడు మేము దర్శనం పోతే ఇప్పుడు ఏమేమో నాకు యాదొస్తుంది మా తల్లిది. ఇప్పుడు మా అమ్మ ఈడనే ఇప్పుడు ఈరోజు నేను వచ్చింది సౌభాగ్యం నా దైవంలా మీరందరిది, మీ దర్శనమే నాకు అవుతున్నది అన్నట్లు అవుతున్నది. నాయన గారు నాకు ఈ 3 రోజుల కింద షాపురంకి రావాలి, మొన్న కొత్తపల్లికి తోలుకొని వచ్చిండ్రు. 28 ఏండ్ల మునుపు అమ్మ తోలిండ్రి, శంకుస్థాపనం చేసిరా అంటే చేసేస్తే మొన్న వచ్చి దర్శనం తీసుకున్నా. ఆడ ఏమి వైభవం, ఆడ కూడా కొత్తపల్లి మహామందిరము, ధ్యాన మందిరము, మళ్ళా ఎక్కడ చూస్తే అది వర్ణించడానికే అవది. షాపురంకి వస్తే నిండుగా ఈరోజు నేను వచ్చేటప్పుడు చూస్తుంటే ఇప్పుడు నాకేమో ఒక శక్తి వచ్చింది లాకైంది. నిజం చెప్తున్నా మీ అందరి ముంగట. ఏమో అమ్మనే ఇప్పుడు ఎక్కడ చూస్తే అమ్మనే కనబడుతున్నదేమో, అమ్మనే సత్యమమ్మ వచ్చి వాళ్ళిద్దరు లోన కూర్చొని మాట్లాడుతున్నారేమో అన్నట్లు అవుతుంది నాకైతే. ఇప్పుడు మీ యజ్ఞ ఇది సామాన్య యజ్ఞం కాదు నాయన. ఫుల్ నిండుగా ఈ అమ్మలు, మా అమ్మలు, మా నాయనలు అందరు మీరు ఏం చేసిండ్రు కదా, ఇది యజ్ఞం ఏడుంటుంది అంటే శివలోకంలో యజ్ఞం ఉంటుంది అని నేను ఈరోజు మీ ముంగల కోరుకుంటున్నాను. శివలోకంలో ఎట్లా పొగ పొగ, ఓన వచ్చేటప్పుడు ఎట్లా గడగడగా, ఏమంటారు పిడుగులు అవి వచ్చి అందరూ కింద ఇదవుతారు కదా, అట్లయింది నాకైతే. మీకు ఎట్లయిందేమో కానీ నాకైతే చాలా సంతోషమైంది. నాయన గారు నాకు తోలుకొచ్చినది నాది దైవం, నా సుదైవం. దానికి ఈరోజు ఈశ్వరక్క కూడా ఆడ వచ్చిండ్రు కొత్తపల్లికి, నీ రావాలి అని. అమ్మ నా అదృష్టంలో ఉంటే వస్తా అన్న. దానికి తెలుగు రాకుంటే తెలుగు తానే వస్తున్నాయి, మాటలు వస్తున్నాయి. అమ్మ అంటుండే, బేగం నువ్వు తెలుగు గిట్లా గిట్లా నేర్వు, ఆంధ్రలా పెద్ద పెద్ద భక్తులు ఆంధ్రలా నీకు చాలా ప్రేమం చేస్తారు అంటుండే అమ్మ. నీకు ఆంధ్రంలో అందరూ ప్రేమం చేస్తున్న ఆ మాట యాదొస్తే నాకు ఎట్లెట్లనో అవుతుంది. నేను 48 ఏళ్ళు రన్నింగ్ ఇప్పుడు. మొన్న అవతరమాసకు నేను పాదయాత్ర వచ్చిన 48 ఏళ్ళ సుఖం ఈ రోజు దొరికింది అని నేను చెయ్యి ఎత్తి చేస్తాను.
ఈ సుఖం మళ్ళా రాదు, ఈ జన్మ మళ్ళా పుట్టి రాదు. మేము సత్యమమ్మ దర్శనం కూడా ఆ తల్లికి శిరవైసి చరణ కమలకు నేను నమస్కారం పెడుతున్నా తల్లికి. ఇప్పుడు శ్రీశైలంలో అమ్మాయి అంటూ ఉన్నారు, యానగుందెలా అమ్మాయి అంటూ ఉన్నారు, కరీంనగర్లో అమ్మాయి అంటూ ఉన్నారు. వాళ్ళంతా మేము సేవ చేసిలేదు నాయన, అమ్మ సేవ మేము చేసిలేదు. నేనే నీకు అధికారం ఇస్తానే అమ్మ, వద్దు తల్లి, యా మహానుడు పుట్టి వస్తాడేమో అన్న. ఇప్పుడు మహానుడు వచ్చి పుట్టి వచ్చిండ్రు. ఇప్పుడు అమ్మది స్పర్శ సేవ చేసిండ్రు. మళ్ళా నాయనకు అప్పుడు ఆరం లేకుండా ఆ రోజు వచ్చినవాడు ఈ రోజు వచ్చిన, మళ్ళా ఈరోజు పునర్చేతనం, పునర్జన్మ, పునరపి జననం, పునరపి మరణం, పునరపి జననీ జఠరే శయనం, ఏ సంసారే పాయి మురారే. మీరందరూ ప్రపంచం చేసి, కన్నడలో అంటారు ప్రపంచమాడి పారమార్థ గెల్లు అంటారు. ప్రపంచంలో ఉంటే కూడా పారమార్థ స్వీకారం చేసిన మీకు సాక్షాత్ ఆ తల్లి పరబ్రహ్మ స్వరూపంలో మహాత్మే రూపరహిత వీర ధర్మజ మాత ఈ రోజు నిండుగా షాపురంలో ఉండది అని నేను ఎంత చెప్తే కూడా కడమ నాయన. ఏమైనా తప్పు చెప్తే మీ వద్ద నేను క్షమిస్తా. ఇది లింగంది, ఈ లింగము బాగల్కోట నుంచి తెచ్చి పెట్టింది, నేను సొంత చూసినది చెప్తా. పెడితే అమ్మ ఇట్లా వంగి వంగి మీ నుంచి, అమ్మ ఇది ఏనా బేగము, ఇది లింగం తెచ్చిండ్రు, ఏం చేయాలి, ఒక్క వెనకంతనే కొంచెం భిన్నమైంది, ఇది పనికి వస్తుందో లేదో అని ఇట్లా మళ్ళీ వంగి చూసిన. అప్పుడే అమ్మ సత్యమమ్మ వచ్చిండ్రు ఆడికి ఒక్క గంటల. అమ్మ మీరు ఏంకి అది, మేము తీసుకొని పోతాం షాపురంకి, మేము తీసుకొని పోతాం షాపురం, కానీ ఏమి షాపురం పోయి ఏం బంగార కవచముతో నీ లింగం పూజ చేస్తామని అమ్మ చెప్పిన మాట అందరు దాన్ని బట్టి నేను సాక్షాత్ ప్రత్యక్ష అయిన మాట ఇది. నేను అమ్మ దాంట్లో నేను అబద్ధం ఆడను. ఇది ఒకటి నా ప్రాణమే అర్పణం చేయడానికి వచ్చిన. ఏమి బంగారం కవచ లింగము యానగుందెల చేస్తున్నామా మేము? పూజ చేస్తున్నామా? కోటి లింగాలు అవుతున్నాయి, తానే తాను అవుతుంది. ఇప్పుడు నాలుగు గోపుర్లు మన శివయ్య నాయనోడు నాలుగు పూర్వ, పశ్చిమ, ఉత్తర, దక్షిణ నాలుగు గోపుర్లు తయారవుతున్నవి. ఆ శక్తి అమ్మ తానే మీకందరికీ ఇప్పుడు ఏడ చేస్తే అమ్మ ఇక్కడ ఏమికి ఇంత శక్తి ఇచ్చినారంటే, మొన్న కొత్తపల్లిలో నాకు నిండుగా గొత్తయింది. ఎట్లా అంటే అమ్మ అందరు వచ్చిండ్రా, నేను మాట్లాడితే ఇట్లా హింగిర్తద కన్నడ, తెలుగు హింగిర్, తెలుగు కలి అంటుండే అమ్మ. తెలుగు నేరు, ముంగల చూడు ఆంధ్రల అమ్మ. ఇప్పుడు మీరు ఏమన్నారంటే, 1 ఎకరా జమీను 1 కోటికి పోతున్నది. అమ్మ ఆశీర్వాదం లేనిదే పోతున్నదే మీ వంక. మా వంక ఏడ 1 ఎకరాకు ఒక 10 లక్షలు, 5 లక్షలు ఇట్లా అమ్ముతారు. అది కూడా అమ్ముతారు. అహింస పరమో ధర్మ. ఇక్కడ నిండుగా మీరు పాటించిండ్రు. నిండుగా అమ్మ ఏమి చెప్పిండ్రు, అమ్మది ఆశీర్వాదంతోని మీరు మరవకుండా నా తల్లిది ఎంత నామస్మరణం చేసిండ్రో అంత నిండుగా మీ ఫుల్ ఫ్యామిలీ ఆనందంలో ఉన్నారు మీరందరూ. ఏమి అమ్మకు లిఫ్ట్‌లో దర్శనం తీసుకున్నారంటే మీ అంత కొత్తపల్లి మీరు ఇద్దరు అమ్మది దర్శనం తీసుకున్నప్పుడు కొత్తపల్లి పోయినా, ఆడ కూడా ఈడ పోయి మళ్ళా మొన్న పోయినా చూసి లేకుంటే ఈ రోజు వచ్చిన కదా, అమ్మనే ఈ రోజు షాపురంలో మాకి దర్శనం ఇచ్చిండ్రని నేను సాక్షాత్ చెప్తున్నాను. నేను సాక్షాత్ ఇప్పుడు ఉన్నది అమ్మ ఈడ. ఈడ కళ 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 జగాయిస్తున్నది. ఇంత ఆ తల్లి మీ ముంగల ఎంట ఎంత వెనకటి ఎన్ని మంది శ్రీమంతమక్క, మా సంతోష్ అక్క వాళ్ళందరూ మునుపు చేసినోడు సేవ, అమ్మ దగ్గర ఉండోడు. మళ్ళా మా కలవతి అక్క అందరు ఉండ్రు. నేను వెనక సిరి వచ్చిన, నాకేమన్నా అదృష్టంలో ఏముండదో ఏమో, వస్తే కూడా తల్లి నాకు ఆశీర్వాదం ఇచ్చిండ్రు. ఈరోజు మీరందరూ ముంగల నేను నిలబడి ఏమో అప్పో తప్పో మాట్లాడుతున్నా. ఒక హిందీలో నా తల్లిది ఒక పాట పాడతా. హిందీలో పాడతా. హిందీలో పాడి మా ఈశ్వరక్కకు ఒకటి ఏమంటే ఫస్ట్ ఓం భజే శ్రీ ఆడ అని చెప్పి వచ్చి ఆడ చెప్పిండ్రు కొత్తపల్లిలో. అది ఆడి మీరు ఎంట అనాలి. ఏమి? ఓం, ఓం అందరు అనాలి. ఇప్పుడు యజ్ఞం చేసింది కదా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. యం బ్రహ్మ వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైర్వేదైః సాంగపదక్రమోపనిషద్భిర్గాయంతి యం సామగాః.
నానావస్తి తత్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం నా విదుః సురసురగణ దేవాయ తస్మై నమో నమః. అమ్మ చరణ కమలకు మేమందరూ శిరవైసి శిరసాష్టాంగ నమస్కారంతో లింగ దర్శనం. ఇది సామాన్య లింగం కాదు, కోటి లింగాలకు కూడా ఆకర్షణ చేసుకుంటున్నది ఈ బంగార కవచ లింగం షాపురంది. అందరూ తాళికొట్టినాయన ఏమైంది మీకు? ఈడ ఒక్క లింగం పెట్టి ఈడ పూజ మీరు చేసిన శక్తి ఆడ కోటి లింగాలు గోపురాలు నాలుగు అవుతున్నా అంటే మీరందరూ భక్తి, మీ వద్ద శక్తి, భక్తి, శక్తి, యుక్తి, భక్తి, ముక్తి. మేమందరూ ముక్తదాయకులు ఈరోజు. ఓం భజే శ్రీ మాణికేశ్వరి, ఓం భజే శ్రీ మాణికేశ్వరి. అంటే అందరూ మీ రాగము చిన్నగా బాగా. ఓం భజే శ్రీ మాణికేశ్వరి, విశ్వరూపిణి వివేకదాయిని. ఓం భజే శ్రీ మాణికేశ్వరి, బాలయోగి మత మాణికేశ్వరి, తత్వమసీమ వాక్య బోధిని, మాయామోహ త్యాగ స్వరూపిణి, భక్తజన సద్బోధకారిణి, భక్తజన సద్బోధకారిణి. ఓం భజే శ్రీ మాణికేశ్వరి, గీతాబోధిని గాయత్రి రూపిణి. గాయత్రి రూపిణి యజ్ఞంలో అమ్మ గాయత్రి రూపిణి దర్శనం ఇచ్చిండ్రు ఈ రోజు నాకు కనబడదు. గీతాబోధిని గాయత్రి రూపిణి, గరుడాగమన గగన స్వరూపిణి. గరుడ గరుడ వచ్చిందమ్మ. గరుడాగమన గగన స్వరూపిణి, మానవ రూపిణి నిత్య దర్శన. శివనైనా మానవ రూపిణి అంటే మేమందరూ మానవ రూపిణి నిత్య దర్శని. ఓం భజే శ్రీ మాణికేశ్వరి, అఖండ బ్రహ్మ ఆది నారాయణ, అద్వైత జన ప్రియ వందిత, అద్వైత జన ప్రియ వందిత, భక్తజనకాంక్ష ముక్తిదాయిని. ఈరోజు మీది భక్తజనకాంక్ష, ఇది ముక్తి. ఈరోజు భక్తజనకాంక్ష ముక్తిదాయిని. ఓం భజే శ్రీ మాణికేశ్వరి విశ్వరూపిణి వివేకదాయిని బాలయోగి మత మాణికేశ్వరి శిఖరాయాన గుందివాసిని షాపూర్వాసిని శిఖరాయాన గుందివాసిని షాపూర్ వాసిని అంటే మీరందరూ శిఖరాయాన గుందివాసిని దాసజన పోషక నిత్య దర్శని దాసజన పోషక నిత్య దర్శని కరుణాసాగరం కృపాదయానిధి కరుణాసాగరం కృపాదయానిధి. మీరందరూ కరుణించి శోషించి అమ్మది ఆకాంక్ష, అమ్మది ఏమి సంకల్పము ఆవాలి అన్ని సంకల్పము ఈడేరించి నాకు కన్నడలో ఈడేయలేకపోతుంది తెలుగులేవు. ఈ అన్ని అమ్మ ఏమి చెప్పినది, అమ్మ ఏం ఆజ్ఞం ఇచ్చిండే మరవకుండా మీరు తల్లినలై మీ అంత కష్ట కార్పణ్యాలు ఎంతవని దానికే నాకు కన్నడ నేను కరోనా లాక్డౌన్లో రూమ్ చేసుకొని ఉండి ఒక్కరోజే 4 పాటలు రాసిన. అయితే నాకు కన్నడలో రాసిన కొంచెం పాడతా ఒక 2 నుడిలు అమ్మ ఎట్లా నాకు ఈ గుణగాన చేసిన అమ్మది. ಶ್ರೇಷ್ಠವಾದವರು ಇಷ್ಟ ದೇವರು, ಶ್ರೇಷ್ಠವಾದವರು ಇಷ್ಟ ದೇವರು, ಎಷ್ಟೊಂದು ವರ್ಣಿಸಲಮ್ಮ ಮಹಾಮಂದಿರದ మహిమ. షాపూర్ మహామందిర మహిమ, షాపూర్ మహామందిర మహిమ. ఇది సామాన్య మహామందిరమా కాదు. ఎవరే రాని షాపురంలో కూడా కైలాసం ఉన్నది అని నేను ప్రచారం చేయాలని ఈరోజు మీ నుంచి ఆజ్ఞం చేసుకుంటున్నా శివ. మీరందరూ పోవాలి అని మా కర్ణాటక భక్తులు ఎవరే ఉండని షాపురంకి పోయి దర్శనం తీసుకొని ఆడ సాక్షాత్ యానగుందేలా ఎట్లనో ఆడ కూడా దర్శనం తీసుకురని నేను ప్రచారం చేయాలని మీ అనుమతి తీసుకుంటున్నా శివ. ಶ್ರೇಷ್ಠವಾದವರು ಇಷ್ಟ ದೇವರು ಎಷ್ಟೊಂದು ವರ್ಣಿಸಲಮ್ಮ మహామందిರದ మహిమ. జగమెಲ್ಲ ನಿಮ್ಮ ನಾಮ ಸ್ಮರಣೆ, జగమెಲ್ಲ ನಿಮ್ಮ నామ స్మరణೆ, అಲೆ అಲೆಯಾಗಿ జపిಸುತ್ತಿರುವರು, అಲೆ అಲೆಯಾಗಿ జపిಸುತ್ತಿರುವರು. త్రికాల జ్ఞాని, త్రికాల జ్ఞాని, త్రిగుణరహిత, త్రినామ స్మరణೆ జపిಸುತ್ತಿರುವರು. అమ్మ భూకంపం అయ్యేది కూడా చెప్పింది అమ్మ. గడంగప్ప పటేలు అప్పుడు అమ్మ పుట్టుపండుగ అమ్మ కాలజ్ఞానం చెప్తుండ్రి. మళ్ళా పొద్దయి దర్శనం ఇస్తుండ్రి. ఇస్తే అమ్మ ఇప్పుడు ఏముండదు కాలం అంటే, గడంగప్ప కర్మకాండంతో తెలుగులో చెప్పిన మాట తెలుగులోనే మీకు చెప్తున్నా. నా ఎల్దాయన మాట 97లో. మళ్ళా కర్మకాండము నిండిపోయింది, కర్మకాండంతోని భూమి భూమినే నడుతుంది నాయన అంట అమ్మ అనేది. అంటే ఏమమ్మా అట్లంటే బేగము ఆ గడంగప్పకు చెప్పు అంటాడు. నా అబ్బా కర్మ ಹೆಚ್ಚಾಗಿ భూమి భూమినే బాయి బిచ్చుతుందంత అన్నాడు ఆయన. అమ్మ చెప్పిన మాట నేను నాకేమన్నారు, నువ్వు గణపతి పూసలు పెట్టాని అమ్మ. పూసలు పెట్టు తీసుకొని పోయి ఆన గుందెల పోయి నడుమ ఊళ్ళో పోయి బాయిలో వేసిరా, కొడితే కొట్టి తీసుకొచ్చాడు. ఎప్ప అంటే పోయి వేసిన వచ్చిన రూమ్లో పండ్లు తోముతున్న 3 కొట్టంగానే శాంతిబాబా, అప్పుడు శాంతిబాబా లేకుండే బాబురావు మహారాజ్ అంటుండు, ఆయన వచ్చి పడుకున్నాడు. నేను పండ్లు తోముతున్నా 3 కొట్టంగా ఇట్లా ఇట్లా నడుపుతున్నా నేనే. ఆ భూమి భూమినే గమ్మత్ అవుతున్నది. అప్పుడు చింత చెట్టు ఉండే ఆడ సిద్ధేశ్వర గుడి లేకుండే. అన్న ఏం చేయాలి, ఏం పోయి గోడ పట్టుకొని పోతా, గోడనే గమ్మత్ అవుతుంది. అమ్మా స్పోర్ట్ చేసింది ఎవరు మా గుట్టంకి, ఇదేమైంది మొన్న మీటింగ్ ఏంటి, అమ్మా అమ్మా ఏమవుతున్నది, ఓ బాబురావు కోరే భూమి మీద ಏನು ಆಗ್ಲತ್ತದ ಹೇಳ್ರಿ, ಏನ್ ಮಗಳೇ ಏನ್ ಮಗಳೇ ಏನಿಲ್ಲಪ್ಪ ಹೊರಗೆ ಹೋಗ್ నడి అని జల్దీ ముఖం కడుక్కున్నా బయట వచ్చిన చింత చెట్టు కింద నిలబడిన ఎవరు ఇంకా లేసి లేదు అందరూ. ఓం అనండి అందరికీ, ఓం నమ శివాయ, ఓం నమ చాలు చేసిన నేను. అది భూకంపం అవుతున్నది, నేను ఓం నమ శివాయ అంటున్నా. చింత చెట్టు కింద సిద్ధేశ్వర గుడి కట్టిన కాడ ఏమి మీరు అందరూ సిద్ధేశ్వర గుడి కట్టేది అదేమంటారు బునాది వేసేటప్పుడే అమ్మ నాకు దీక్ష ఇచ్చిండ్రు 14 ఏళ్ళ మీద. అది బ్రహ్మి ముహూర్తంకి, దానికి మేము ముందర ఓం నమ శివాయ అన్నాం.
మెట్ల కాడ, వెంకటరమణ మెట్ల కాడ ఇచ్చిర్రు, కొన్ని మంది వచ్చిర్రు ఆ రోజు. లేదు, బాలమణిమమ్మ కట్టు బేగం, నువ్వు పో, నడు, నడు ఇక్కడ. అది బునాది నా సాష్టాంగం వేస్తే నా నిండుగా బుర్చైంది. తెల్లారి దగ్గర ఓనవాడు అదేమి అదేమి అట్లా చేస్తే, అమ్మ మీ దర్శనం మహాప్రసాదం. మీరు మేమందరూ ఓనకు బెదిరిలే, ఎండకు బెదిరిలే, అమ్మ వస్తే అంత ఆనందం అవుతుండే. అవునా లేదా? ఈరోజు అమ్మ నిండుగా ఉండదు నాయన, నాకు అయినంత సంతోషం. మీకు, మీరు ఎప్పటికుంటారు, నేను వచ్చిన కదా, నాకైతే నిండుగా అంత సంతోషం అవుతున్నది. దానికే ఈరోజు ఆ భూకంప అయినది, ఆయడిది అమ్మ చెప్పిండు. మళ్ళా బార్కి బస్తీ మేము పోయినాము, భూకంప. మళ్ళా ఇంకొకటి ఏమన్నారంటే, కిలారిలా ఊరంతా పోయి ఒకటే ఇల్లు ఎట్లా నిలబడి గడలప్ప పటేల్, అమ్మ మా చుట్టాలే లేదు, ఆ ఇంట్లో దానము ధర్మము చేసిన దానికి వాడు పెద్దోడు ఆ ఇల్లు నిలబడి 60 మంది మిగిలినరమ్మ, అందరు కిలారంతా భూకంపాలు పోయింది, వాళ్ళకంతా తోలుకొని రా అన్న. నేను వచ్చిన ఒక 8 రోజులతో అందరికి అమ్మ దృష్టి పెట్టి రైక టావెల్ ఇప్పించిండ్రు అమ్మ, ఆశీర్వాదం ఇచ్చిండ్రు. అమ్మ ఎప్పటికీ ఆశీర్వాదం నిండుగా చూసి ఆశీర్వాదం. ఈ రోజు కూడా నాయనోడు ఎవరికే కానీ సన్మానం, ఈ సన్మానం చేసి ఏమి పద్ధతి కావాలి అన్ని పద్ధతులు స్వీకారం చేసి వాడు చాలా పెద్ద త్యాగి అయ్యి ఈరోజు షాపురంలో నాయన నిండుగా మీకు అందరికీ ఏమంటున్నారంటే, ఇప్పుడు ఈ మేమంతా వచ్చినాం కదా, అందరి మీద దయ మయ కరుణించి చిన్నోడు పెద్దోడు అనేది అంత సమాన దృష్టితోని అమ్మ ఆ శక్తి ఈరోజు కనబడుతున్నది అందరికీ. ఏం జయ జగదీశ్వరి మాత మాణికేశ్వరి, జయ జగదీశ్వరి. నేను ఫస్ట్ హిందీలో పాట చేసిన, రూపరైతే దానికి ప్రాస కూడది. జయ జగదీశ్వరి శరణాగత ప్రతిపాలనహారి, శరణాగత ప్రతిపాలనహారి, చంద్రబింబ సమ వదన విరాజే, శీష ముకుట మాల గలధారి, శ్వేతవసన కమలాసన సుందరి. మీరందరూ శ్వేత తెల్లగా, ఏమి శ్వేతవసన కమల పువ్వు మీద కూర్చున్నారు అమ్మ. ఈరోజు శ్వేత కమల పువ్వు మీద సరస్వతి లాగా కింద హంస కూర్చొని శ్వేతవసన కమలాసన సుందరి, సంగ సఖీ శుభ హంస సవారి, సంగ సఖీ శుభ హంస సవారి.
वीणा वामा अंग में सोए, वीणा वामा अंग में सोए, सामा गीता ध्वनि मधुर पियारी, सामा गीता ध्वनि मधुर पियारी। माता मैंने दास तुम्हारो, शिवाय दास। माता मैंने दास तुम्हारो, दे दर्शन परब्रह्म दुलारी, दे दर्शन परब्रह्म दुलारी। ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాత్మ్య సద్గురు రూపరహిత వీర ధర్మజ మాత, అహింసా పరమో ధర్మ శ్రీ సద్గురు రూపరహిత వీర ధర్మజ మాతా కీ, కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతా కీ. షాపూర్ ఆశ్రమంలో అందరికీ మీకు శిరవహించి నమస్కారం చేస్తున్నాను.